Welcome to Real Talk with Donthu Ramesh. జమిలి ఎన్నికలు జమిలి ఎన్నికలపైన ఇప్పుడు దేశవ్యాప్తంగా ఒక చర్చ జరుగుతుంది. జమిలి ఎన్నికలు వస్తే ప్రధానంగా తెలుగు రాష్ట్రాల్లో ఎవరికి లాభం, ఎవరికి నష్టం జరుగుతుంది? ఈ చర్చ కూడా తెలుగు రాష్ట్రాల్లో కొనసాగుతుంది. జమిలి ఎన్నికల వల్ల ఏం జరగబోతుంది? జమిలి ఎన్నికలతో ఏ పార్టీకి ఉపయోగం, ఏ పార్టీకి నష్టం జరగబోతుంది? జమిలి ఎన్నికలు దేశంలో నిర్వహించాలా వద్దా అన్న అంశం పైన కేంద్ర ప్రభుత్వం ఒక కమిటీ వేసింది రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలో. ఆ కమిటీ రికమెండేషన్ని కేంద్ర క్యాబినెట్ కూడా ఆమోదించింది. ఈ నేపథ్యంలో జమిలి ఎన్నికలు జరిగితే తెలుగు రాష్ట్రాల్లో ప్రధానంగా పరిస్థితి ఎట్లా ఉంటుంది, జాతీయ స్థాయిలో వివిధ రాష్ట్రాల్లో పాతుకునున్న ప్రాంతీయ పార్టీల పరిస్థితి ఏంటి, ఈ అంశంపైన కూడా చర్చ జరుగుతుంది. ప్రధానంగా జమిలీ ఎన్నికలు వస్తే జాతీయ పార్టీలకు లాభం జరుగుతుంది, ప్రాంతీయ పార్టీలకు నష్టం జరుగుతుందనే ఒక వాదన. ఖచ్చితంగా అది జరుగుతుంది, జరిగి తీరుతుంది కూడా. ప్రధానంగా ఒక తెలంగాణని ఒక కేస్ స్టడీగా తీసుకుంటే మనం చూస్తే జాతీయ స్థాయి ఎన్నికలు, మొత్తం దేశం మొత్తం ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు జరిగినప్పుడు ఒక రకంగా ఫలితాలు వస్తున్నాయి. అదేవిధంగా రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు జరిగినప్పుడు ఒక రకంగా ఫలితాలు వస్తున్నాయి. ఉదాహరణకు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలను తీసుకుందాం. రెండు వేల పద్దెనిమిదిలో ఎన్నికలు జరిగాయి. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఎన్నికలు జరిగాయి. రెండు వేల పద్దెనిమిదిలో అసెంబ్లీకి జరిగిన ఎన్నికల్లో టీఆర్ఎస్ ఘన విజయం సాధించింది, ఎనభై ఎనిమిది సీట్లను గెలుచుకుంది. ఆ తర్వాత స్వల్పకాలంలోనే రెండు వేల పంతొమ్మిదిలో లోక్సభ ఎన్నికలు వచ్చాయి. ఆ లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్కు కేవలం తొమ్మిది స్థానాలు వచ్చాయి. ఆ తర్వాత బీజేపీకి అనూహ్యంగా నాలుగు స్థానాలను గెలుచుకుంది, మూడు స్థానాలు కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది, అదేవిధంగా ఒక స్థానం ఎంఐఎం గెలుచుకుంది. అంటే అనూహ్య విజయాలు. దాదాపు ఎనభై ఎనిమిది స్థానాలు గెలుచుకున్న టీఆర్ఎస్ పార్టీ ఆ తర్వాత జరిగిన లోక్సభ ఎన్నికల్లో చతికిల పడిపోయింది, దాదాపు తొమ్మిది స్థానాలకు పరిమితమైంది. ఆ రోజు బీఆర్ఎస్ నేతలు కారు సారు పదహారు అంటూ కూడా విస్తృతంగా ప్రచారం చేశారు. కానీ పదహారు సీట్లు రాలేదు, తొమ్మిది సీట్లకు పరిమితమైంది. అంటే జాతీయ స్థాయిలో ఒక అంశం పైన ఒక ఎజెండాగా, జాతీయ ఎజెండాగా ఎన్నికలు జరుగుతున్నప్పుడు ప్రాంతీయ పార్టీలకు నష్టం జరుగుతుంది. అదేవిధంగా మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికలను కూడా తీసుకుంటే అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో మా రెండు వేల ఇరవై మూడులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అరవై నాలుగు సీట్లతో విజయం సాధించింది, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ముప్పై ముప్పై తొమ్మిది స్థానాలు బీఆర్ఎస్ పార్టీకి వచ్చాయి. అదేవిధంగా ఎనిమిది అసెంబ్లీ స్థానాలు మాత్రం బీజేపీకి వచ్చాయి. అసెంబ్లీ ఎన్నికల్లో ఎనిమిది స్థానాలు గెలుచుకున్న బీజేపీ ఆ తర్వాత జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఎనిమిది పార్లమెంటు సీట్లను గెలుచుకుంది. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ సున్నా, ముప్పై తొమ్మిది అసెంబ్లీ స్థానాలను గెలుచుకున్న బీఆర్ఎస్ పార్టీ సున్నా రిజల్ట్ని నమోదు చేసింది. కాంగ్రెస్ పార్టీ ఎనిమిది స్థానాలను గెలుచుకుంది. అదేవిధంగా చూస్తే మొత్తంగా జాతీయ స్థాయిలో ఒక రిజల్ట్ వస్తుంది, ప్రాంతీయ పార్టీలకు నష్టం జరుగుతుంది. ఆ నష్టం మనం తెలంగాణలో కూడా చూడొచ్చు. సో ప్రాంతీయ పార్టీలకు నష్టం జరుగుతుందనే వాదన ముందుకు వచ్చిన నేపథ్యంలో ఇప్పటివరకు జమిలీ ఎన్నికలపైన బీఆర్ఎస్ పార్టీ తన వైఖరిని వెల్లడించలేదు. పక్కనున్న తెలుగు రాష్ట్రాల్లో తెలుగుదేశం పార్టీ బీజేపీతో పొత్తున్నా కానీ ఆ పార్టీ కూడా ఇంకా వైఖరి వెల్లడించలేదు. కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది జమిలీ ఎన్నికల్ని. సో ఈ వ్యతిరేకత ఎలా ఉన్నా మొత్తం దేశవ్యాప్తంగా బీజేపీ ఎజెండా ఒకేసారి ఎలక్షన్ నిర్వహించాలి, పార్లమెంట్ ఎలక్షన్లు, అసెంబ్లీ ఎన్నికలు ఒకేసారి నిర్వహించాలి, అదేవిధంగా వంద రోజుల వ్యవధిలోనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలి. ఈ రెండింటి కూడా ఒకే ఓటర్ లిస్టు ఉండాలనే ప్రాతిపదికన జమిలీ ఎన్నికలకు సిద్ధమవుతుంది. ఒక అడుగు ముందుకేసింది. అడుగు నేపథ్యంలోనే రామ్నాథ్ కోవింద్ రికమెండేషన్స్ కూడా కేంద్ర ప్రభుత్వం ఓకే చేసింది. సో దీన్ని బట్టి చూస్తే బీజేపీకి ఒక మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ అధికారంలోకి రావడం ఎలా, జాతీయ స్థాయి ఎజెండాను ఫిక్స్ చేసిన తర్వాత మిగతా రాష్ట్రాల అసెంబ్లీలో కూడా బలంగా ఉండాలి, మొత్తం భారత్ మొత్తం బీజేపీ ఉండాలనే ఒక వాదన వినిపిస్తుంది. అందుకే ఈ నేపథ్యంలోనే జమిలీ ఎన్నికలు తీసుకొచ్చిందని కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. సో నిజానికి ప్రాంతీయ పార్టీలకైతే తీవ్ర నష్టం జరుగుతుంది. ఇప్పటివరకు అడుగుపెట్టని బీజేపీ పశ్చిమ బెంగాల్లో మూడోసారి అధికారంలోకి వచ్చింది తృణమూల్ కాంగ్రెస్. ఆ రాష్ట్రంలో కూడా బీజేపీ అధికారంలోకి రావాలనుకుంది. రాష్ట్ర గత అసెంబ్లీ ఎన్నికల్లో తీవ్రంగా కృషి చేసింది. కానీ పార్లమెంట్ ఎన్నికల్లో ఒక రకంగా రిజల్ట్ వచ్చింది, అసెంబ్లీ ఎన్నికల్లో తృణమూల్ కాంగ్రెస్కు పాజిటివ్గా వచ్చింది. పార్లమెంట్ ఎన్నికల్లో దాదాపు పద్దెనిమిది స్థానాలకు పైగా బీజేపీ గెలుచుకుంది. దేశవ్యాప్తంగా ప్రాంతీయ పార్టీల హవా తగ్గించాలి. హవా తగ్గించాలంటే కేవలం జమిలీ ఎన్నికలే పరిష్కారం అని బీజేపీ భావించింది. అందుకే ఆ దిశగా ముందడుగు వేసింది. ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ అధికారంలో ఉంది. బీజేపీ జాతీయ స్థాయిలో కేంద్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినప్పటికీ ఢిల్లీలో అడుగు పెట్టలేకపోయింది. సో అటువంటి పార్టీలకు జాతీయ ఎజెండాతో ఎన్నికలు జరిగినప్పుడు ఖచ్చితంగా తమకు పాజిటివ్గా వస్తుందని బీజేపీ భావిస్తుంది. అదేవిధంగా పశ్చిమ బెంగాల్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, జార్ఖండ్, పక్కనున్న వివిధ తమిళనాడు, కేరళ లాంటి రాష్ట్రాల్లో కూడా అధికారం దక్కాలంటే ఖచ్చితంగా జమిలీ ఎన్నికలు పరిష్కారం అని భావిస్తుంది. ఎక్కడైతే ప్రాంతీయ పార్టీల హవా ఉందో, ఎక్కడైతే ప్రాంతీయవాదం ముందుకొచ్చి ఎన్నికలు జరుగుతున్నాయో ఆయా రాష్ట్రాల్లో ఖచ్చితంగా ప్రాంతీయ పార్టీల వైపే జనం మొగ్గు చూపుతున్నారు. జాతీయ స్థాయిలో ఎన్నికలు, లోక్సభ ఎన్నికలు వేర్వేరుగా జరిగినప్పుడు మళ్ళీ జాతీయ ఎజెండా ఫిక్స్ అవుతుంది. అది తెలంగాణ ప్రయోగవేదిక ఇంతకుముందు చెప్పినట్లు రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో, ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన లోక్సభ ఎన్నికల్లో, ఇప్పుడు గత డిసెంబర్లో రెండు వేల ఇరవై మూడులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో, తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో చూస్తే ఖచ్చితంగా మనకు స్పష్టమైన తేడా కనిపిస్తుంది. ఈ తేడా నేపథ్యంలోనే ఆ బీజేపీ ముందడుగు వేసింది జమిలీ ఎన్నికలపైన. ఇప్పుడు తెలంగాణలో రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఎన్నికలను మనం ఒకసారి బేరీ చేసుకుంటే రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో kcr కు బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా ఒక ఫోర్స్ కావాలని ప్రజలు భావించారు. ఆ ఫోర్స్ కాంగ్రెస్ పార్టీ రూపంలో ఉంది కాబట్టి కాంగ్రెస్ వైపు మొగ్గు చూపారు. లేదా ఒక లేదా అంత ఫోర్స్తోనే ప్రాంతీయ పార్టీ ఉన్నా లేదా ఇంకొక పార్టీ ఉన్నా ఆ పార్టీ వైపు మొగ్గు చూపారు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీని ఒక ప్రాంతీయ పార్టీగా మనం చూడడానికి వీలేదు. అక్కడ kcr కు వ్యతిరేకంగా ఎవరు గట్టిగా ఫైట్ చేస్తారు, ఫైట్ చేసే వ్యక్తి ఎవరు అన్నప్పుడు రేవంత్ రెడ్డి రూపంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని చూశారు. ఆ దిశగా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేశారు. కాంగ్రెస్ పార్టీ సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. సో మనం ఇక్కడ చూస్తే ఖచ్చితంగా ప్రాంతీయ పార్టీలు ఉన్న చోట ప్రాంతీయవాదమే ముందుకు వస్తుంది. తెలంగాణ సెంటిమెంట్ మీద బీఆర్ఎస్ పార్టీ రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చింది. అదేవిధంగా రెండు వేల పద్దెనిమిదిలో అధికారంలోకి వచ్చింది. ఆ తర్వాత టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్గా మారిపోయిన తర్వాత జాతీయ స్థాయి రాజకీయాలు చేస్తాం, మహారాష్ట్రలో పోటీ చేస్తాను, లేదా పంజాబ్లో పోటీ చేస్తాను, కర్ణాటకలో పోటీ చేస్తాను, అసలు దేశం మొత్తం రైతు ప్రభుత్వాన్ని తీసుకొస్తామని kcr ప్రకటించి బీఆర్ఎస్ మారిన తర్వాత ఆ పార్టీ అనుకూలమైన ఫలితాలు రాలేదు, ప్రతికూలమైన ఫలితాలు వచ్చాయి. అంటే జాతీయ ఎజెండా ఫిక్స్ చేసి ఒక ప్రాంతీయ పార్టీ జాతీయ స్థాయిలో వెళ్ళాలనుకున్నప్పటికీ వెళ్ళలేకపోయింది. అదేవిధంగా పూర్తిగా పార్లమెంట్ ఎన్నికల్లో జీరో ఫలితాలను చవి చూడవలసి వస్తుంది. సో బీజేపీ వ్యూహం ఖచ్చితంగా ప్రాంతీయ పార్టీల హవా తగ్గించాలి, ఉంటే కాంగ్రెస్ పార్టీ ఉండాలి లేదా బీజేపీ ఉండాలి. ఈ అంశాన్ని పరిగణలోకి తీసుకొని జమిలీ ఎన్నికలకు వెళ్తుందా అంటే ఖచ్చితంగా అదే అని చెప్పవచ్చును. మమతా బెనర్జీని ఎదుర్కోవడానికి కానీ, లేదా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ప్రాంతీయ పార్టీలు హవా తగ్గించడానికి అక్కడ వైఎస్ఆర్సీపీ ఉంది, తెలుగుదేశం పార్టీ ఉంది. ఇప్పుడు గతంలో వైఎస్ఆర్సీపీతో బీజేపీ అంటకాగింది, ఇప్పుడు తెలుగుదేశం పార్టీతో అంటకాగుతుంది. ఈ రెండు అంశాలు సరే వ్యూహాత్మకంగా రెండు పార్టీలతో గతంలో పొత్తు పెట్టుకున్నా ఇప్పుడు పొత్తు పెట్టుకున్నా ఎన్డీఏ కూటమిలో చేర్చుకున్నప్పటికీ వివిధ రకాల అంశాలను మనం పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. ఆ అంశాల ప్రాతిపదికనే బీజేపీ ముందుకెళ్ళినప్పటికీ అది బీజేపీ దూరం జరగాలి, ప్రాంతీయ పార్టీలతో స్నేహం కానీ ప్రాంతీయ పార్టీల హవా ఉన్న రాష్ట్రాల్లో కానీ కమలం పువ్వు వికసించాలని చూస్తుంది. ఆ దిశగానే బీజేపీ వ్యూహాత్మకంగా అడుగులు వేసింది. జమిలీ ఎన్నికలు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకించినా, ఇంకా ఏ పార్టీలు వ్యతిరేకించినా, తమ పార్టీల వైఖరులు ఇప్పటి వరకు చెప్పకపోయినా జమిలీ ఎన్నికలు ఖచ్చితంగా ప్రాంతీయ పార్టీలకు శనిపాతం లాంటిది. ఖచ్చితంగా ఆ పార్టీలు తుడిచిపెట్టుకుపోయే ప్రమాదం కూడా లేకపోలేదు. ఆ భయం ప్రాంతీయ పార్టీలో ఉంది. అందుకే జమిలీ ఎన్నికలను వ్యతిరేకిస్తున్నాయి ప్రాంతీయ పార్టీలు. ఇప్పుడు మనం తెలంగాణలో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ, తర్వాత జరిగిన పశ్చిమ బెంగాల్ ఎన్నికల్లో కానీ, ఇతర రాష్ట్రాల్లో పార్లమెంట్ లోక్సభ ఎన్నికలు ఒకసారి జరగని సందర్భంలో మనం చూస్తే ఖచ్చితంగా నెగిటివ్ ఫలితాలు ప్రాంతీయ పార్టీలకు వచ్చాయి పా లోక్సభ ఎన్నికల్లో. సరే, ఆంధ్రప్రదేశ్లో ఒకేసారి ఎన్నికలు జరిగినా జాతీయ ఎజెండా ఫిక్స్ అయింది. జాతీయ ఎజెండా నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ బీజేపీతో కలవడం మూలంగా ఒక రకమైన ఫలితాలు వచ్చాయి. అక్కడ ప్రాంతీయ పార్టీ బలం బీజేపీకి తోడైంది. బీజేపీ బలం ప్రాంతీయ పార్టీకి తోడుగా కూడా ప్రాంతీయ పార్టీ బలం జగన్కు వ్యతిరేకంగా ఉన్న ఓటు బ్యాంకు chandrababu నాయుడు వైపు మళ్ళినప్పుడు అది బీజేపీ కలిసి రావడం మూలంగా ఆ రెండు పార్టీలు, జనసేన, ఈ మూడు పార్టీలు ఒకే తాటిపైకి రావడం మూలంగా ఆ ఎన్డీఏ కూటమికి విజయం సాధించి పెట్టింది. అనూహ్యంగా వైఎస్ఆర్సీపీ పదకొండు సీట్లకు పడిపోయింది. సరే, ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్రయోగం జరుగుతుంది. ఆ ప్రయోగాల నేపథ్యంలో ప్రాంతీయ పార్టీలు పైకి వస్తున్నాయి, జాతీయ పార్టీలు కిందికి వెళ్తున్నాయి. కానీ లోక్సభ ఎన్నికలు జరిగినప్పుడు మాత్రం ఫలితాలు ఒకే రకంగా ఉంటున్నాయి. సో మొత్తంగా చూస్తే జమిలీ ఎన్నికలు ఖచ్చితంగా ప్రాంతీయ పార్టీలకు నష్టం జరుగుతుంది. ఆ దిశగానే జాతీయ పార్టీలు అడుగు వేస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ అయిపోయినప్పటికీ జాతీయ పార్టీలు ప్రాంతీయ పార్టీల కలయికతో ఒక కూటమి ఏర్పడింది. ఆ కూటమి నేపథ్యంలోనే కాంగ్రెస్ పార్టీ మరొకసారి ఎన్నికలను నాలుగేళ్ల తర్వాత ఎన్నికలను ఎదుర్కోబోతుంది. ఆ నేపథ్యంలో ప్రాంతీయ పార్టీల బలం కూడా కావాలి. వివిధ రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ ప్రాంతీయ పార్టీల బలం మీదనే ఆధారపడి ఉంది. కొన్ని రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీకి ప్రాతినిధ్యం లేని రాష్ట్రాలు కూడా ఉన్నాయి. అక్కడ ప్రాంతీయ పార్టీలతో తోడు ఉండడం మూలంగా, ఆ పార్టీలతో కలిసి వెళ్ళడం మూలంగానే కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో ఒక సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు చేసే దిశగానే పయనించాలి. ఎట్టి పరిస్థితుల్లోని సింగిల్గా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే సూచనలు, ఎందుకంటే ఆ పార్టీ పోటీ చేసే స్థానాలు కూడా పరిమితం అయిపోతున్నాయి. ప్రాంతీయ పార్టీలు ఆ పార్టీతో భాగస్వామ్యం పెట్టుకొని గెలిస్తేనే తప్ప సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడే అవకాశం. కానీ బీజేపీ అలా కాదు. బీజేపీ తనకు తానుగా సొంతంగా విజయం సాధించి ఇతర పార్టీలతో ఒప్పందాలు చేసుకొని ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు చేసినప్పటికీ ఎక్కువ సీట్లు సాధించిన పెద్ద పార్టీగా బీజేపీ అవతరిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా అది కాంగ్రెస్ పార్టీ జమిలీ ఎన్నికలను వ్యతిరేకిస్తుంది, ఎందుకంటే ప్రాంతీయ పార్టీలకు నష్టం జరుగుతుందని. సో కాంగ్రెస్ పార్టీ ప్రధాన పక్షమైన కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకించింది. మిగతా ప్రాంతీయ పార్టీలు కూడా దీన్ని వ్యతిరేకిస్తున్న నేపథ్యంలో జమిలీ ఎన్నికలపైన బీజేపీ అడుగు ఏ విధంగా ఉండబోతుంది? లోక్సభలో తగిన బలం ఉంది, ఆ పార్టీకి బలం నేపథ్యంలో ఖచ్చితంగా బిల్ పాస్ అవుతుంది. అదేవిధంగా రాజ్యసభకు సంబంధించి ఇప్పుడిప్పుడే బీజేపీ బలం కూడగొట్టుకునే ప్రయత్నం చేసింది. ఆ దిశగా ముందడుగు వేస్తే జమిలీ ఎన్నికలు భారతదేశంలో అనివార్యం. కానీ ఇప్పటికిప్పటికే జమిలీ ఎన్నికలు రావడం మూలంగా ఇటు తెలంగాణలో ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు వచ్చే అవకాశం లేదు. లోక్సభ ఎన్నికల సమయానికి ఈ రాష్ట్రాలు కనుక కలిసి వస్తే అప్పుడే ఎన్నికలు జరుగుతాయి. ఇప్పటికిప్పుడు ఇది నాలుగేళ్ల ప్రభుత్వం, నాలుగేళ్లకు పైగా తెలంగాణ ప్రభుత్వం ఉంది. అదేవిధంగా అది కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా అదే రకంగా ఉంది. ఆ సమయానికి అనుగుణంగా లోక్సభ ఎన్నికలు వచ్చినప్పుడు స్వల్పకాల పరిమితి ఉన్న ఏడాది ఆరు నెలల స్వల్పకాల కాల పరిమితి ఉన్న ఆ రాష్ట్రాలను కలిపి జమిలీ ఎన్నికలు నిర్వహించే అవకాశం ఉంటుందని విశ్లేషకులు చెబుతున్నారు. ఏది ఏమైనా జమిలీ ఎన్నికలకు ప్రాంతీయ పార్టీలకు ప్రతికూలం, జాతీయ పార్టీలకు అనుకూలంగా మారబోతున్నాయి. Thank you.